అసలు ఏంటి ఆ ఆదోని నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తల అసంతృప్తి కారణం ఏంటి సార్?
ఈ సాయి ప్రసాద్ రెడ్డికి ఎక్కడ చెడ్డ పేరు వచ్చిందో వాళ్ళే మా కూటమి ఎమ్మెల్యే తక్కి. ఆయన బీజేపీ పార్టీ ఉండొచ్చు, కానీ మా కూటమి ఎమ్మెల్యే ఆయన పార్టీని బలోపేతం చేసుకోవచ్చు. కానీ ఆ వ్యక్తి ఉన్నారు ఉన్నది మన గుడిసె కృష్ణ మహిళ, ఆయన ఏం చేస్తారు?
సార్, ఇప్పుడు ఈ అసంతృప్తి అన్నారు, వీటి అయ్యి అంటే ఈ అసంతృప్తి కారణాలన్నీ ఆదోని నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ అయినటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షుడు అయినటువంటి మీనాక్షి నాయుడు ప్రస్తుతం ఇక్కడ మీకు అందుబాటులో ఉన్నారు. ఈ విషయాలన్నీ ఆయన దృష్టికి తీసుకెళ్లారు సార్?
ఈ మేము వార్డులో ఏం జరిగితే తీసుకుపోతున్నాం, కానీ ఈరోజు ఇష్టవర్లు ఎవరు వేస్తున్నారు?
అధిష్టానం దృష్టికి ఏం తీసుకెళ్తారు ఈ సమస్యలు?
ఈ ఇది ఖచ్చితంగా తొమ్మిదో తారీఖు నుండి పదో తారీఖు లోపల అధిష్టానం దృష్టికి, ఎందుకంటే కుల రాజకీయాలు చేస్తున్నారు.
హలో నమస్తే, welcome to Veekshana T V. Adoni నియోజకవర్గంలో టీడీపీ నాయకులు అసంతృప్తిని బహిరంగంగానే వెళ్ళ వెళ్ళబుతున్నారు. అయితే నియోజకవర్గంలో గెలిచినటువంటి స్థానిక శాసనసభ్యులు కనీసం టీడీపీ నాయకులను పట్టించుకోవడం లేదని చెప్పేసి మీడియా ముందు మాట్లాడుతున్నారు. అయితే ఇదే విషయాలపై మాట్లాడడానికి టీడీపీ నాయకుడైనటువంటి తిమ్మప్ప ప్రస్తుతం మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం, పూర్తి విషయాలను కూడా ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, అసలు ఏంటి ఆ ఆదోని నియోజకవర్గంలో టీడీపీ కార్యకర్తల అసంతృప్తి కారణం ఏంటి సార్?
గతంలోన సాయి ప్రసాద్ రెడ్డి వాళ్ళని నలభై నలభై మంది కౌన్సిలర్ని గెలిపించుకున్నాడు. గెలిపించుకొని ఈరోజు మేము ఒక ఒకే ఒక కౌన్సిలర్ ఉండేది. ఈరోజు మా ఎమ్మెల్యే ఇరవై ఎనిమిది రోజు ఇరవై ఐదు రోజుల ఎమ్మెల్యే అత్యధిక మెజార్టీతో పద్దెనిమిది వేల మెజార్టీతో గెలిపించుకున్నాం. కానీ ఈ సాయి ప్రసాద్ రెడ్డికి ఎక్కడ చెడ్డ పేరు వచ్చిందో వాళ్ళే మా కూటమి ఎమ్మెల్యే తక్కి చేరుతున్నారు. చేరి ఈరోజు తెలుగుదేశం నాయకులకి కష్టపడిన వాళ్ళకి సుఖం లేదు, కానీ కష్టపడకున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ వాళ్ళు చేసిన పనులు అరాచకాలు, లేకుంటే భూ కబ్జాలు కానీ, లేకుంటే రౌడీ రౌడీ షీటర్లు కానీ, కొంతమంది వాళ్ళ అక్రమ కట్టడాలు కానీ ఇలాంటివి కాపాడుకునేకి మా కూటమి ఎమ్మెల్యే గౌరవాన్ని తగ్గించడానికి వాళ్ళు అక్కడ పైచ్చినారు. ఇంత పెట్టి చూసిన ఈరోజు కాదని మా కూటమి ఎమ్మెల్యేకి వస్తున్నారు. వాళ్ళు ఆ రోజు మంచి పని చేసింటే ఇదే రెండో వాటర్లోన వాళ్ళకి మూడు వందల ఓట్లు ఎట్లా వస్తుండే, మాకే ప పదమూడు వందల యాభై ఓట్లు వచ్చినాయి మా కూటమి ఎమ్మెల్యేకి. అంటే అప్పుడు మా మేము చేసిండేది వాళ్ళు చేసిండేది రూలింగ్లా ఉండి వాళ్ళ ప్రజల్ని ఎంత దోసుకొని తిన్నారు, ప్రజల్లో ఎంత వ్యతిరేకత ఉందో అది ఒక సాయి ప్రసాద్ రెడ్డి మీద చూపించింది. ఇలాంటి వాళ్ళు మా కూటమిలోకి వచ్చి మా ఆయన బీజేపీ పార్టీ ఉండొచ్చు, కానీ మా కూటమి ఎమ్మెల్యే ఆయన పార్టీని బలోపేతం చేసుకోవచ్చు. కానీ ఆ వ్యక్తుల్ని ఈడు మంచోడా చెడ్డోడా, ఇంకేముంది ఏం కథ, నా తాకు ఎందుకు వస్తుంది, లేకుంటే ఏమన్నా మటకా ఆడిపించేకి వస్తున్నాడా, లేకుంటే ఏమన్నా గరస వ్యాపారాలు చేసుకునేకి వస్తున్నాడా, భీమ వ్యాపారాలు చేసుకునేకి వస్తున్నాడా, ఇలాంటివి చేయాలని చూసి ఆయన పార్ ఆయన పార్టీలోకి చేరుకునేందుకు మాకేమే తెలుగుదేశం వాళ్ళకి ఎటువంటి అభ్యంతరం లేదు. మేము జనసేన తెలుగుదేశము మా కూటమి ఎమ్మెల్యే మంచి మెజార్టీతో గెలిపించాము కాబట్టి ఆయన మంచి మంచి వాళ్ళని తోలుకొని ఆయన పార్టీని బలోపేతం చేసుకొని, కానీ మామూలు ఎలక్షన్ ముందర ఎవరు లేనప్పుడు మిగతా ఇప్పుడు ఎవరైతే ఉండారో వాళ్ళందరూ అక్కడ ఉన్నప్పుడు వాళ్ళకి ధీటుగా నిలబడి, అదే అప్పుడే మేమే రోజు చేయి ఇచ్చింటే బూత్లా కూర్చునే వాళ్ళు లేకుంటే ఉండే బీజేపీ వాళ్ళకి. అదే గుర్తుపెట్టుకోవాలా. కుల కుల బంధువుడు మా కులము బోయేవాడు అని మన వాళ్ళు బోయేళ్ళు నీకు ఎంత కష్టపడినారో అంత ఈరోజు విసుక్కుంటున్నారు. కానీ ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని నువ్వు ఎందుంటున్న కార్యకర్తలను అందరిని దగ్గరకు తోలుకొని ఏదైనా ఫోన్ చేస్తే లిఫ్ట్ చేసి వాళ్ళకి సమాధానం చెప్పి ప్రజల్లో ఉండాల. కానీ మా ఎమ్మెల్యే ఏమైపోయినాడో సోషల్ మీడియాలో మాట్లాడతాడో ఇది చేస్తున్నాడు. ఈరోజు రోడ్లకి తెచ్చినావు నువ్వు డబ్బులు, కానీ ఈడ ఏం ఫలితం లేదే, మంచి రోడ్డు దోగుతున్నారు వేస్తున్నారు, కానీ అది ఎక్కడ ఉంది? గుంతులయ్యా గుంతులు అట్లే ఉన్నాయి. రా నువ్వు రా, పొద్దున్నే స్కూటీ లేకుంటే టూ వీలర్ వేసుకొని తిరిగి రోడ్లు తిరుగు, బాగున్నంత వేసినారా పోయింత వేసినారా అని తెలుస్తుంది. ఇది కూటమి వాళ్ళకి మంచి పద్ధతి కాదు. తెలుగుదేశం నాయకులు అందరూ అసంతృప్తిగా ఉన్నారు. ఉన్నది మన గుడిసె కృష్ణ మహిళ, ఆయమ్మ ఏం చేస్తుంది? మన తెలుగుదేశం వాళ్ళు పోయి మధ్యాహ్న భోజనాలు ఉండే వాటికి అడ్డుపడి తెలుగుదేశం వాళ్ళే తీసుకుంటుంది. అదే బీజేపీ కున్నగిరి నాగరాజు మేదరగేర్ల మధ్యాహ్న భోజనం మాకు వచ్చింది తిమ్మప్ప అంటే నా ఎవరో ఒకరు మన వాళ్ళు చేసుకొని తింటున్నారు కదన్నా, ఆడపిల్లకి భర్త లేరంటే ఆయన ఉంటే వాళ్ళే తిమ్మప్ప, మీ వాళ్ళైతే మా వాళ్ళైతే పోతే అని పోయా. కానీ నువ్వేం చేస్తే ఆడ తిమ్మప్ప మనిషి ఉండాడంటే తీసి పెట్టేసి, కానీ ఈ రోజుకే నువ్వు మనిషి అవుతావు కానీ ఇక్కడ గుండెల్లో ఉండనట్ల ఇదైతే. కానీ విలేకరుల సోదరులు నిన్ను ఎంతో పై స్థాయికి తీసుకుపోయింది. కానీ అలాంటి వాళ్ళ మీద మనం పోయి రిపోర్ట్ ఇచ్చి వాళ్ళని వాళ్ళ స్థాయి తగ్గించినందుకు మనం ఎంత కిందకి పడిపోయామో ఒక్కసారి మనం వెనక్కి తిరిగి చూసుకుంటే మన వెనక జనం ఏం మాట్లాడతారో అది దృష్టిలో పెట్టుకోవాలా. ఎందుకంటన్నా మనం అందరు కలిసి మళ్ళీ చేసుకుందాము, చెడు అవుట అవుట్లకు పోనట్ల ప్రజల్లో మంచిగా పోయి చేసుకుందాము. తెలుగుదేశం వల్ల అసంతృప్త ఉండేది వాస్తవము.
తెలుగుదేశం వాళ్ళు అసంతృప్తి ఉండే వాస్తవము. ఆ అసంతృప్తి ఎక్కడ ఒక్కరి చుట్టూంటే వచ్చింది, ఎమ్మెల్యే కానీ చెడ్డ పేరు. అన్నా నిన్ను గెలిపించిండేది ఒక్క వ్యక్తే కాదు, ఆదోని నియోజకవర్గంలో తెలుగుదేశం నాయకులు ఎంతమంది ఉన్నారో అంతమంది మా కుల బంధువు అని కొంతమంది, కొంతమంది మా నారా చంద్రబాబు నాయుడు అని కొంతమంది, కొంతమంది వ్యతిరేక పార్టీతో అసంతృప్తి ఉన్న వాళ్ళు కొంతమంది, ఇంతమంది నిన్ను గెలిపించారన్నా వీళ్ళందరినీ కూటమిలో ఉన్నంత వరకు వీళ్ళందరూ మంచి చెడులు చూసే బాధ్యత నీదే అన్నా. ఇది ఇది ఇదంతా చూసే బాధ్యత నీదే అన్నా. ఈరోజు కూటమిలో ఉండే నాయకులు ఎవరన్నా కానీ నీకు మంచి మెజార్టీ తెప్పించిన వాళ్ళు బాగున్నారంటే మేము తెలుగుదేశం పార్టీ మా ఆయన ఉన్నప్పుడు ఉంటున్నాము, మేమే ఎంత బాధపడుతున్నామో మాకు తెలుసన్నా. కొద్దిగా తగ్గి అందరినీ ఒకే రకమే చూడు.
అసంతృప్తి కారణాలన్నీ ఆదోని నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ అయినటువంటి రాష్ట్ర ఉపాధ్యక్షుడు అయినటువంటి మీనాక్షి నాయుడు ప్రస్తుతం ఇక్కడ మీకు అందుబాటులో ఉన్నారు. ఈ విషయాలన్నీ ఆయన దృష్టికి తీసుకెళ్లారు సార్.
ఈ మేము వాటర్లో ఏం జరిగితే తీసుకుపోతున్నాం, కానీ ఈరోజు స్టోర్లు ఎవరు వేస్తున్నారు? ఇన్ఛార్జ్ చేస్తున్నారా? ఇన్ఛార్జి కాని వాళ్ళు వేస్తున్నారు. కానీ జనంలో ఏమొచ్చింది, వాళ్ళ కులముకి ప్రాధాన్యత ఇస్తున్నాడు, అందుకే ఇన్ఛార్జి నడవడం లేదని వచ్చింది. ఇది తప్పు. మన కులస్తుడు ఎమ్మెల్యే, నువ్వు తెలుగుదేశం పార్టీ ఉంటే కుటుంబంలో పది మంది ఉండొచ్చు నాయకులు, ఇన్ఛార్జ్ ఎవరు ఉంటారో వాళ్ళే. ఈరోజు నువ్వు ఎమ్మెల్యేగా ఉండవంటే నీ నీదే నడిచేది, కానీ ఎమ్మెల్యే కింద ఉండే వాళ్ళది నడుస్తుందే? బీజేపీ పార్టీ జెండాలు మోసుకొని తిరిగిన వాళ్ళు ఉన్నారు కదా. నువ్వు మా కూటమి ఎమ్మెల్యే నీది నడుస్తుంది, కానీ మా తెలుగుదేశం ఇన్ఛార్జ్ ఇదే నడాల. నువ్వు ఇక్కడ ఎక్కడ నడిపిస్తున్నావు? ఈ మన కులము కానీ ఏరే వాళ్ళు కట్టబెట్టినావు, అది నీకు ఎంత చెడ్డ పేరు వచ్చిందో నీ నువ్వు ఒక్కసారి వెనక్కి తిరిగి చూసుకుంటే అది నీకు తెలుస్తుంది. మేము నీకు చెప్పేటంటే కాదు. ఎందునుంటున్నా జ ఆరు నెలలు అయిపోయింది, ఎందునుంటున్నా అందరిని కలుపుకొని పోయి ఇన్ఛార్జీలని తెలుగుదేశం నాయకుల్ని అందరూ కలుపుకుపోయి ఆదోనికి డెవలప్మెంట్కి సహకరిద్దామండి. ఏదైనా ఉంటే మంచి పనులు చేసుకుందామండి. సోషల్ మీడియాలో వచ్చిన వాటికి, పేపర్లో
అధిష్టానం దృష్టికి ఏం తీసుకెళ్తారు ఈ సమస్యలను?
ఇది ఖచ్చితంగా తొమ్మిదో తారీఖు నుండి పదో తారీఖు లోపల అధిష్టానం దృష్టికి ప్రతి కార్యకర్త ఎవరైతే ఇప్పుడు బాధపడుతున్నారో ఈరోజు మా మీ స్థాయిలో ఉండి బూత్ ఇన్ఛార్జీలుగా ఉండి వాటర్లను ఒక ఇన్ఛార్జిగా నలభై ఒక రెండు వాటర్లను మా వాళ్ళు ఇన్ఛార్జీలుగా ఉండి పల్లెల్లో నలభై పల్లెల్లో ఇన్ఛార్జీలుగా ఉండి మీనాక్షి నాయుడు చెప్పిన ఆదేశాల మేరకు పనిచేశాం. కానీ ఈరోజు ఇవన్నీ నారా లోకేష్ దృష్టికి కానీ, పార్టీ అధిష్టానం దృష్టికి కానీ, మా పార్టీ అధ్యక్షుని దృష్టికి కానీ, ప్రతి ఒక్కరి దృష్టికి ఉత్తరాల ద్వారా తీసుకుపోతాం. ప్రతి ఒక్కరు ఉత్తరం రాసి మా ఏరియాలో ఇట్లా సమస్య ఉంది, ఏదైనా సమస్య చెప్తే అధికారులు ఎవరు పట్టించుకోవడం లేదు, మా గోడ ఎవరు వినిపించుకోవడం లేదు. గత ఐదేళ్ళ ఐదు సంవత్సరాల్లోన రాక్షసుడి సీఎంతోన ఏగి కేసులు ఒక్కొక్కరు ఐదు ఆరు పెట్టించుకున్నాము. కనీసం అంటే మన కూటమి గవర్నమెంట్ వచ్చి సంతోషపడే కానీ లేనట్ల మాకు చాలా ఇబ్బందులు ఉండేవి. ఏదైనా ఒక పోయి ఒక కరెంట్ ఆఫీసులో పోయి సార్ ఇట్లా పడమేర చివరి నలభై వాటరా ఇట్లా ఇబ్బంది ఉంది, అక్కడ ఏదో మేము గెలిచినామని జనం వచ్చి మమ్మల్ని అడుగుతున్నా చిన్న ఒక లైట్ కమ్మైన వేయించాక మాకు చేత కావడం లే. కానీ అప్పటికి ఎంత దిగజారిపోయిందో తెలుగుదేశము పార్టీని కాపాడుకునే వంతు నారా చంద్రబాబు నాయుడుది, నారా లోకేష్ది, మా పార్టీ జిల్లా అధ్యక్షుడు తిక్కారెడ్డిది. కానీ ఇక్కడ తెలుగుదేశం వాళ్ళు ఎవరిని నిలిపేయడంలే, ఎందుకంటే కుల రాజకీయాలు చేస్తున్నారు. ఇలాంటి ఇలాంటి వాటికి ఫుల్ ఫుల్ స్టాప్ పెట్టేయాలంటే నారా లోకేష్ దృష్టికి పోవాలా, నారా చంద్రబాబు నాయుడు దృష్టికి పోవాలా. ఇది మా ఆన్సర్స్. అలాగే ప్రతి కార్యకర్త, ప్రతి లీడరు ఉత్తరం ద్వారా మాదేమో వాళ్ళకి తెలుపుతాం. అంటే ఆదోని నుండి ఎంతమంది ప్రజలు ఇబ్బంది పడుతున్నారో వాళ్ళందరూ ఉత్తరాలు రాసి తెలుగుదేశం వాళ్ళది ఈడ లీ కార్యకర్తలు ఏం నిడడంలే. ఏదైనా మా గోడు మీనాక్షి నాయుడు చెప్పు చెప్పుకుని పోతే కానీ ఆయన కానీ చూద్దాం రెండు రోజులు ఉన్నాను రా మనకు మంచి రోజులు వస్తామంటారు. కానీ ఇప్పుడు ఆరు నెలలు అయిపోయా ప్రజలు చూస్తే మా ఇల్లు చుట్టూ తిరుగుతున్నారు. ఏ ఇక్కడ చూస్తే కూటమి ఎమ్మెల్యే మా మాకి ఇదే ఇదే ఉండేటట్ల వైఎస్ఆర్ గుండాల్ని రౌడీల్ని తోలుకుంటున్నాడు. వాళ్ళు సాయిప్రసాద్ రెడ్డి పక్కన ఉన్నందుకే ఆయన ఓడిపోయి ఉంటారు. కానీ అలాంటి వాళ్ళు మరి మన పక్కన చేరి మరి మన ప్రజలకు ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటే చాలా ఇబ్బంది అవుతుంది. ఖచ్చితంగా మనం పేపర్ రూపంగా ఆయనకి ఇది రాసి మనము ప్రతి కార్యకర్త ఇది చేయాలని నిర్ణయించుకున్నాము. నా మనసులో మాట మీకు నిజ చెప్తున్నాను. దయచేసి ఆదోని నియోజకవర్గాన్ని తిక్కారెడ్డి గారు కానీ, మా నారా చంద్రబాబు నాయుడు కానీ, నారా లోకేష్ గారు కానీ కాపాడాలి. కాపాడి మమ్మల్ని కార్యకర్తల్ని అందరినీ బాగా చూసి ప్రజల్లో మేము పోయి చేసేవాళ్ళు. ఈరోజు మీకు ఎగ్జామ్గా చెప్పాలంటే పార్టీ సభ్యత్వమే ఎంత చేసినా చూసుకునండి. ఎప్పుడైనా చూడు జిల్లాలో నంబర్ వన్ ఆదోని ఉండేది. అసంతృప్తి ఉన్నందుకే ఒక పార్టీ సభ్యత్వం మనం చేయలేకపోతున్నాం. ఇది దృష్టిలో పెట్టుకొని నారా చంద్రబాబు నాయుడు కానీ లోకేష్ గారు కానీ కార్యకర్తలు ఆయన గతంలోన ఐదేళ్ళు రాక్షస పాలనలో కేసులు పెట్టించుకున్నాము, ఇండ్లు గడిపించుకున్నాము, చాలా ఇబ్బందులు పడినాం. అవన్నీ చెప్పకూడదు. ఆ కక్ష మీద మా కూటమి ఎమ్మెల్యే పార్థసారథి గారిని గెలిపించుకున్నాము. కానీ ఈడ ఒంటెద్దు పోకడ పోతున్నారు. దీ- దీన్ని బట్టి ఇంకా ప్రస్తుతానికి నన్ను ఇంత చెప్పే అవసరం లేదు, మీకు ఆల్రెడీ తెలిసి
ఇది టీడీపీ నాయకుడు తిమ్మప్ప మాట్లాడుతూ ఆదోని నియోజకవర్గంలో టీడీపీ నాయకుల కార్యకర్తలు గత వైసీపీ ప్రభుత్వంలో విసిగి వేచారని, తీరా కుటుంబ ప్రభుత్వం వస్తే అవే ఇబ్బందులు తప్పటం లేదని చెప్తున్నారు. గత ప్రభుత్వంలో అరాచకాలు చేసినటువంటి వైసీపీ నాయకులు ప్రస్తుతం కూటమి ప్రభుత్వంలో ఉన్నటువంటి స్థానిక శాసనసభ్యులు చేర్చుకోవడం ద్వారా నియోజకవర్గ ప్రజలు అప్పటికంటే ఇప్పుడే అధికంగా ఇబ్బంది పడుతున్నారని చెప్పి తెలియజేస్తున్నారు. అలాగే ఆదోని నియోజకవర్గంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు పడుతున్నటువంటి ఇబ్బందులన్నీ ఉత్తరాల రూపంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దృష్టికి అయితేనేమి, జిల్లా అధ్యక్షుడు అయినటువంటి తిక్కారెడ్డి దృష్టికి తీసుకువెళ్తామని చెప్పేసి ఆయన మాటల్లో విన్నాం. కెమెరా పర్సన్ వినేష్ తో ముని, Veekshana tv.